వేములవాడ పట్టణంలోని ప్రభుత్వ జూనియర్ కళాశాల విద్యార్థులకు ప్రత్యేక తరగతులు నిర్వహించడంతో వారికి మధ్యాహ్న భోజన సదుపాయం కల్పించాలని ప్రభుత్వ విప్ ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ దృష్టికి తీసుకువెళ్లగా వారి ఆదేశాల మేరకు తాటికొండ పవన్ కుమార్, ఎర్రా శ్రీనివాస్, కొత్త అనిల్ కుమార్ ఆధ్వర్యంలో దాతల సహకారంతో మధ్యాహ్న భోజన కార్యక్రమం నిర్వహిస్తున్నారు. ఈ కార్యక్రమంలో నేటితో 9వ రోజుకు చేరుకుంది. బుధవారం కమటాల వేణు దంపతులు విద్యార్థుల మధ్యాహ్న భోజన ఏర్పాటుకు విరాళం అందించారు. అనంతరం వారు మాట్లాడుతూ విద్యార్థులు ఆకలి తీర్చే అవకాశం రావటం అదృష్టంగా భావిస్తున్నామన్నారు. ఈ కార్యక్రమంలో తాను భాగస్వామ్యం అవ్వటం సంతోషంగా ఉందన్నారు. విద్యార్థిని విద్యార్థులు చదువులో ఉత్తీర్ణత సాధించి కళాశాలకు మంచి గుర్తింపు తీసుకురావాలన్నారు. ప్రభుత్వ కళాశాలలో కూడా మంచి విద్యను అందిస్తున్నామని చెప్పుకోవడానికి ఇదొక నిదర్శనమని, స్టడీ అవర్ రూపకంగా గానీ ప్రత్యేక క్లాసుల రూపకంగా గానీ కళాశాల అధ్యాపకులు చేస్తున్నటువంటి ఆలోచన గొప్ప విషయమన్నారు. ఈ కార్యక్రమానికి సహకరిస్తున్న దాతలకు, నిర్వాహకులకు ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు.
అంటే బాగుంటుంది బాగా మొత్తం ఇంటర్నేషనల్ కదా.
మొత్తం ఏంటిది? దేని? ఏంటిది?
ఏంది?
ఈరోజు ప్రభుత్వ జూనియర్ కళాశాల వేములవాడ నందు మధ్యాహ్న భోజన పథకానికి మా విద్యార్థుల కోసము సహాయాన్ని అందించినటువంటి వంశీకృష్ణ బిల్డర్స్ వేములవాడ కముటాల వేణు మరియు హారతి, కముటాల హరిత, కముటాల రాజు, అనిత గార్లకు మరియు అదేవిధంగా హసన్పర్తి వాస్తవ్యులైనటువంటి వెలగందుల భీష్మనాథం, అరుణ గార్లకి ప్రత్యేకంగా మా కళాశాల అధ్యాపక బృందం మరియు విద్యార్థిని విద్యార్థుల తరఫున ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు మరియు కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
మధ్యాహ్న భోజన పథకానికి కమటాల వేణు, హరిత, కమటాల రాజు, అనిత గారు మధ్యాహ్న భోజనానికి మరియు వెలుగందుల భీష్మనాథ్, అనిత, అరుణ గారు ఈ 9వ రోజు అన్నదానానికి వారు విరాళంగా వితరణకు ప్రకటించి ఇచ్చినారు.
మరియు వెలుగందుల అరుణ.
వారికి కృతజ్ఞతలు మా కాలేజీ ప్రిన్సిపాల్ తరఫున కానీ, మా వాసవి అభ్యుదయ సంఘం తరఫున కానీ, మా పవన్ అనిల్ తరఫున కృతజ్ఞతలు.
వేములవాడలోని స్థానిక ప్రభుత్వ జూనియర్ కళాశాలలో రానున్న యాన్యువల్ ఎగ్జామ్స్లో విద్యార్థులు ఉత్తీర్ణత సాధించడానికి మరియు మెరిట్ సాధించడానికై ప్రిన్సిపల్ గారు ప్రత్యేక తరగతులు నిర్వహించడం జరుగుతుంది. ఉదయం 8:30 నుండి సాయంత్రం 5:30 వరకు. అందులో భాగంగా వారికి మధ్యాహ్న భోజనం పథకాన్ని కొరకై గౌరవనీయులు శాసనసభ్యులు ఆది శ్రీనివాస్ గారి దృష్టికి ప్రిన్సిపల్ గారు తీసుకెళ్ళగా వారు మధ్యాహ్న భోజనం
వాడు తాగుబోతున్నాడు పిలువు.
దాతల సహకారంతో, ఆదిశీనన్న గారి యొక్క సహకారంతో ప్రారంభించడం జరిగింది. ఈరోజు 9వ రోజు విద్యార్థులకు మధ్యాహ్న భోజనాన్ని అందజేయడం జరిగింది. ఈనాటి మధ్యాహ్న భోజనానికి సహకరించినటువంటి డోనర్స్ వంశీకృష్ణ బిల్డర్స్ కమటాల లక్ష్మి గారి కుమారులు కమటాల వేణు హరిత దంపతులు, కమటాల రాజు అనిత దంపతులు వేములవాడ వాస్తవ్యులు మరియు వెలగందుల భీష్మానాథం అరుణా దంపతులు హసన్ పర్తి వీరు సంయుక్తంగా ఈరోజు మా మధ్యాహ్న భోజనానికి సహకరించినారు. అలాగే మా వేములవాడ వాసవి అభ్యుదయ సంఘం మహిళలు కూడా ఈనాటి కార్యక్రమానికి వారు వచ్చి వారి యొక్క సేవలను వినియోగించి విద్యార్థులకు మధ్యాహ్న భోజన పథకంలో వారు కూడా వారి యొక్క సేవలు అందిస్తున్నారు. ఈ ప్రతినిత్యం కూడా మధ్యాహ్న భోజనానికి సహకరించిన దాతలందరికీ కూడా మా అభ్యుదయ సంఘం మా తరఫున, నిర్వాహకుల తరఫున, అలాగే కాలేజీ ప్రిన్సిపల్ గారి తరఫున, విద్యార్థుల తరఫున, ఆదిశ్రీనాథ్ గారి యొక్క తరఫున కూడా అందరి తరఫున డోనర్స్ అందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు.